అలా చాలామంది ఈరోజు పొగడత లేదా ఖ్యాతి మనుషుల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు. యోహాను సువార్త 5:44 చూడండి. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగో నమ్మగలరు? మనుషుల నుంచి మెప్పు కోరుతున్నామా లేదా అద్వితీయ దేవుని నుంచి మెప్పు కోరుచున్నామా? మీరు టీచర్ నుంచి మెప్పు కోరుతారా మార్కులు పొందడంలో, లేదా మీ పక్కన క్లాస్మేట్స్ నుంచి మెప్పు కోరుతారా క్లాస్ మార్క్స్ విషయంలో? మార్కుల దగ్గరకు వస్తే ఎవరు ఇవ్వాలా? టీచర్ ఇవ్వాలా. అది మరి పొగడతల దగ్గరకు వస్తే దేవుడు వద్దు, ఎవరు కావాలా? మనుషులు కావాలా. అదే మనం మెప్పు దగ్గరకు వచ్చేసరికి మనుషులు మెప్పు, మనుషులు పొగిడితే హ్యాపీ అయిపోతాం. కానీ అద్వితీయ దేవుడు మనల్ని పొగడకపోతే ఇంక ఏం లాభం? మనుషుల మెప్పు, మనుషుల ఒపీనియన్లు, మనుషుల అభిప్రాయాలు ఎలా మారిపోతాయో తెలుసా అండి? కనీసం ఒక క్షణం కూడా కాన్స్టెంట్గా ఉండదండి. బహుశా మీకు తెలుసు, స్కూల్ బెల్ ఉదయకాలం మనిషికి, స్కూల్ పిల్లలకి టెన్షన్ కలిగిస్తుంది. 9 గంటలకు స్కూల్ బెల్ కొడుతుంటే టెన్షన్, పరిగెడతా ఉంటారు, ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు. అదే స్కూల్ బెల్ 4:30కి ఎంత ఖుషో బ్యాగులు ప్యాక్ చేసుకుని రెడీగా ఉంటారు. బెల్ ఒకటే. కాలం మారేసరికి వ్యక్తుల ఒపీనియన్ ఏమైంది? మారిపోయింది. ఎంత త్వరగా మారిపోతారు తెలుసా మనుషులు? ఎంత త్వరగా మారిపోతారు తెలుసా? People's opinion about you will change overnight. రాత్రి రాత్రి మారిపోతుంది. రాత్రి రాత్రికి ఎంత త్వరగా మారిపోతుందో తెలిస్తే మనుషుల మెప్పును కోవడం కూడా నువ్వు ఇష్టపడవు. It's so fleeting, it's so fleeting. అసలు మనిషి జీవితమే ఆవిరి అన్నాడు దేవుడు. అంతలో కనపడి మరి మనిషి జీవితం అంతలో అంత ఆగిపోతే మనిషి అభిప్రాయం ఓ తరతరాలు ఉండిపోతుందా? వాడి ప్రాణమే ఉండదంటే మరి వాని ఒపీనియన్ ఎంతసేపు ఉంటుంది? ఆఫ్టర్ ఆల్ విషాదకరమైన ప్రపంచం ఏంటంటే ఈరోజు ఎక్కడ చూసినా సరే సోషల్ మీడియాలో ఎన్ని లైక్లు వచ్చాయి, ఎన్ని షేర్లు వచ్చాయి, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, స్టేటస్ ఎంతమంది చూశారు. సోషల్ మీడియా ప్రపంచంలో మనుషుల ఒపీనియన్ కొరకు కనిపించేదంతా ఇదే వాస్తవం అనుకొని దూరపు కొండలని నునుపైపోయి చివరికి ఎటువంటి విషజాలంలోకి వెళ్ళిపోయాడు మనిషి. నిజమైన సత్యం ఏంటంటే దేవుడు దేవుని జీవితంలో పొగడతను అనుమతించి ఫేమ్ ఇచ్చి టెస్ట్ చేస్తారంట. ఫేమ్ ఇచ్చి టెస్ట్ చేస్తాడు. జాగ్రత్త.